Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ మనం ఒక టైటిల్ పెట్టినాం ఈరోజు అనాలిసిస్కి, పులివెందుల వైసీపీ బాధ్యతలు దుష్యంత్ రెడ్డికి అని చెప్పేసి మనం టైటిల్ పెట్టడం జరిగింది. ఎందుకు ఎవరి దుష్యంత్, అసలు పులివెందుల్లో దుష్యంత్కి ఆ బాధ్యతలు ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఆలోచన చేస్తున్నారు అని చెప్పేసి కూడా మనం ఈరోజు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనం చూసినట్లయితే పులివెందుల అంటేనే జగన్మోహన్ రెడ్డికి కానీ ఆయన ఫ్యామిలీకి కానీ ఒక కంచుకోట. పులివెందుల నుంచి గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి రిప్రజెంట్ చేశారు, ప్రతిపక్ష నేతగా ఉన్నారు అక్కడ నుంచి, అదేవిధంగా ముఖ్యమంత్రిగా రిప్రజెంట్ చేశారు. అదేవిధంగా ఆయన తమ్ముడైన వివేకానంద రెడ్డి కూడా రిప్రజెంట్ చేయడం జరిగింది. అక్కడి నుంచి మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి వైఎస్ తదనంతరం ఆయన మరణం తర్వాత జగన్మోహన్ రెడ్డి పార్టీని ఎస్టాబ్లిష్ చేశారు. ఎస్టాబ్లిష్ చేసిన క్రమంలో ఆ రోజు ఎంపీగా ఉన్నారు. బై ఎలక్షన్స్లో ఆయన ఎంపీగా గెలవడం జరిగింది. వైఎస్ చనిపోయిన తర్వాత ఆ పులివెందుల స్థానానికి ఉప ఎన్నిక జరిగితే అక్కడ నుంచి విజయమ్మ ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ రోజు వివేకానంద రెడ్డి ఆమె మీద పోటీ చేశారు, కాంగ్రెస్ నుంచి ఆయన ఓడిపోయారు కూడా. అక్కడి నుంచి రెండు వేల పద్నాలుగు ఎన్నికలు వచ్చాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ టైం పులివెందుల నుంచి ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. బట్ పార్టీ ప్రతిపక్షంలో ఉంది కాబట్టి ఆయన కూడా ప్రతిప ప్రధాన ప్రతిపక్ష నేతగా ఎస్టాబ్లిష్ అయ్యారు. అక్కడి నుంచి పంతొమ్మిదిలో ఫస్ట్ టైం ఆయన ముఖ్యమంత్రి అయ్యారు పులివెందుల నుంచి గెలిచి. అండ్ then మొన్నటి ఎన్నికల్లో మరోసారి పులివెందుల నుంచి గెలిచినా ఆయన ప్రతిపక్ష నేతగానే మిగిలిపోయారు, ఆయన గెలవలేదు, ఆ పార్టీ ఓడిపోయింది. సో అలా ఒక సుదీర్ఘ ప్రస్థానం ఉంది పులివెందులతో ఆ ఫ్యామిలీకి కానీ ఆ వ్యక్తిగతంగా కానీ వాళ్ళకు. అలాంటి పులివెందుల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డికి నిజంగానే సవాల్ విసురుతోంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గతంలో చూసినట్లయితే తాను అధికారంలో ఉన్న సమయంలో తాను ఏదైతే జనరల్ ఎలక్షన్ అయిపోయిన కొద్ది రోజులకే లోకల్ బాడీస్ ఎలక్షన్స్ వచ్చాయి. అక్కడ ఆయన కుప్పం మున్సిపాలిటీని ఆ రోజు భయపెట్టు, లేకపోతే అటు అధికార మదం, ఇటు అదేవిధంగా డబ్బు అన్నీ కూడా అన్నీ కూడా తో తోడ్పడ్డాయి ఆయన నిర్ణయానికి. సో ఈ క్రమంలోనే కుప్పం మున్సిపాలిటీ జగన్మోహన్ రెడ్డి కైవసం చేసుకున్నారు. అప్పటి నుంచి why not Kuppam అనే నినాదాన్ని తీసుకురావడం జరిగింది. ఎందుకంటే మున్సిపాలిటీనే వశమైంది కాబట్టి ఈసారి చంద్రబాబు నాయుడిని కొట్టాల్సిందే అన్నంతగా జగన్మోహన్ రెడ్డి పనిచేశారు. పెద్దిరెడ్డికి అక్కడ బాధ్యతలు అప్పగించారు, కుప్పానికి నిధులు వరద పారించారు, భరతం తీసుకొచ్చి ఆయన ఎమ్మెల్సీని చేసి చంద్రబాబును ఓడితే చంద్రబాబును ఓడగొడితే ఆయనకు మంత్రి పదవి ఇస్తా అన్నారు. తన సొంత కాన్స్టిట్యున్సీ అయిన కుప్పానికి వెళ్ళానంటేనే చంద్రబాబు నాయుడికి అనేక రకాల అడ్డంకులు కల్పించారు. ఇలా ఒక సఫికేషన్ క్రియేట్ చేశారు. ఇలాంటి సందర్భంలోనే పట్టభద్రులు ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చాయి. ఆ ఎన్నికల్లో పులివెందుల పదకొండు జిల్లాలని రిప్రజెంట్ చేస్తూ ఆ ఎన్నికలు జరిగితే పులివెందుల ప్రాంతంలో కూడా ఆ ఎన్నిక ఆ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో రాంభూపాల్ రెడ్డి విజయం సాధించారు. అప్పటి నుంచి why not Pulivendula అనే నినాదాన్ని టీడీపీ అందుకునే ప్రయత్నం చేసింది. సో మొత్తానికి అక్కడి నుంచి చంద్రబాబు నాయుడు సభలు పెట్టినా, పవన్ కళ్యాణ్ పర్యటనలు చేసినా, లోకేష్ పాదయాత్ర చేసినా పులివెందుల ప్రజలు కూడా వాళ్ళని హక్కును చేర్చుకునే ప్రయత్నం చేశారు. ఇక మొన్నటి ఎన్నికల్లో చావు దప్పి కన్నులొట్టబోయిన విధంగా జగన్మోహన్ రెడ్డి పులివెందుల నుంచి ఎమ్మెల్యే కావడం జరిగింది. అయిన తర్వాత అవక ముందు నుంచి ఆయనకు సఫికేషన్ ఉంది. వివేకానంద రెడ్డి మర్డర్ కేసు విషయంలో అవినాష్ రెడ్డి మెయిన్ అక్యూజ్డ్గా ఉన్నారు. నిజానికి జగన్మోహన్ రెడ్డి అంతకుముందు వైఎస్ ఉన్నప్పుడు ఎప్పుడు వివేకానంద రెడ్డి చూసుకునేవాళ్ళు పులివెందుల బాధ్యతను. వన్స్ జగన్మోహన్ రెడ్డి పద్నాలుగులో గెలిచిన దగ్గర నుంచి అవినాష్ రెడ్డి ఆ రోజు కడప ఎంపీగా గెలిచారు. అప్పటి నుంచి తన కడప పరిధిలో ఉన్న అన్ని కాన్స్టిట్యున్సీలతో పాటు పులివెందుల బాధ్యతలు కూడా అవినాష్ రెడ్డి చూస్తూ ఉన్నారు. పేరుకి అవినాష్ రెడ్డి అయినా ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి పర్సూ చేసేవాడు. ఆల్మోస్ట్ పద్నాలుగు నుంచి ఇప్పుడు దాకా మొన్నటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గెలిచిన దాకా ఆ బాధ్యతలు ఆ ఫ్యామిలీనే చూసుకుంటూ వచ్చింది. ఎప్పుడైతే వివేకానంద కేసులో ఆయన మెయిన్ నిందితుడిగా ఉన్నారో, రేపు అరెస్టు మాపు అరెస్ట్ అని ప్రచారం జరిగిందో అప్పుడు ఆయన తీసేసి కొత్త వ్యక్తిని అక్కడ పెడతారనే ప్రచారం జరిగింది. అభిషేక్ పేరు కూడా వినిపించింది, కానీ పాపం ఆయన మొన్న చనిపోయారు ఇటీవల అనారోగ్యంతో. సో అలా ఒక ఒక దశలో భారతీరెడ్డి కూడా పేరు కూడా వినిపించింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేత హోదాలోనో ముఖ్యమంత్రి హోదాలోనో లేకపోతే ఏదో బిజీ షెడ్యూల్స్లో ఉంటారు కాబట్టి పులివెందులను చూసే బాధ్యతలు కూడా ఎవరో ఒకరికి అక్కడ అప్పగించారనమాట ఆయన. అట్లా అవినాష్ రెడ్డి దాన్ని చూసుకుంటూ వచ్చారు. ఇక అవినాష్ మీద ఆయన అరెస్ట్ అని ప్రచారం జరుగుతున్న క్రమంలో జగన్మోహన్ రెడ్డి పరిపరి విధాలు ఆలోచన చేశారు, కానీ ఏది ఇంప్లిమెంట్ చేయలే. మొన్న కూటమి అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత వాటర్ బోర్డు ఎలక్షన్స్ కానివ్వచ్చు, ఇది కడప మున్సిపాలిటీ మీద వాళ్ళు ఫోకస్ పెట్టిన విధానం కావచ్చు, ఇలా ప్రతి ఇష్యూలో అటు మాధవిరెడ్డి కావచ్చు, ఆమె భర్త శ్రీనివాస్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి సవాల్ విసురుతున్నారు కడప నుంచి. పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి చేతిలో ఓడిపోయిన btech ravi ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి తనకి ఎలాగైతే నరకం చూపించారో అంతకంటే రెట్టింపుగా వాళ్ళని కవ్వించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అటు వాటర్ బోర్డు ఎలక్షన్స్ ఒక డే ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అనుకోవాలి. ఇక మొన్నటి మొన్నటి వచ్చిన ఒంటిమిట్ట కానీ పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నిక వైఎస్ఆర్సీపీ పరువును బట్టలు తీసి బజార్లో నిలబెట్టాయి. అటు btech ravi భార్య మారెడ్డి లతారెడ్డి నుంచున్నారు. ఇటు జగన్మోహన్ రెడ్డి జస్ట్ సింపుల్గా ఇది ఒక సెంటిమెంట్, మనిషి అక్కడ చనిపోయినారు కాబట్టి ఒక సెంటిమెంట్ ఎన్నిక అని ప్రభుత్వాన్ని కోరుంటే ఈజీగా సింపుల్గా అయిపోయే ఎన్నికని నీ ప్రతాపమో నా ప్రతాపమో అంటూ వైఎస్ఆర్సీపీ మీసాలు మేలేసి అంత దాకా తెచ్చుకున్నారు. సో మొత్తానికి ఆరు వందల ఓట్లతో డిపాజిట్ కూడా కోల్పోయింది వైఎస్ఆర్సీపీ అక్కడ. అంటే జగన్మోహన్ రెడ్డి పరువు అడ్డంగా పులివెందుల్లో నడి రోడ్డు మీద పడిందనమాట. అలాంటి పరిస్థితి కనీసం జగన్మోహన్ రెడ్డి ఈరోజు పులివెందుల పర్యటన చేయలేని పరిస్థితి వచ్చింది. వెళ్తే కూడా అక్కడ క్యాడర్ కూడా ఆయన అంతగా రిసీవ్ చేసుకునే సిచ్యువేషన్ లేదు. ఈ బాధ్యత ఈ ఓటమి తర్వాత అసలు పులివెందులను పూర్తిగా అవినాష్ గాలికి వదిలేశారు. ఒకవైపు సిబిఐ వివేకానంద కేసును టైట్ చేసిన పరిస్థితుల్లో ఆయన పులివెందుల బాధ్యత కాదు, కనీసం కడపలో కూడా ఉంటారా లేదా అని ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. మరోవైపు బీజేపీలోకి వెళ్తారని కూడా ప్రచారం జరుగుతుంది. ఇలాంటి సమయంలో ఇప్పుడు త్వరలోనే లోకల్ బాడీస్ రాబోతూ ఉన్నాయి. అప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తే నిజంగానే పులివెందుల్లో ఆ పార్టీ పొరుగు పొరుగు పోగొట్టుకునే పరిస్థితి ఈరోజు ఎదురవుతూ ఉంది. అందుకే జగన్మోహన్ రెడ్డి ముందుగానే అలర్ట్ అవుతూ ఉన్నారు. ఈ క్రమంలోనే దుష్యంత్ని తెర మీదకు తీసుకొచ్చారు. dushyanth reddy ఎవరో కాదు, జగన్మోహన్ రెడ్డికి మరో బాబాయ్ కొడుకే dushyanth reddy. ఎప్పటి నుంచో ఆయన లోకల్గా వైఎస్ఆర్సీపీలో చాలా యాక్టివ్గానే పనిచేస్తూ ఉన్నారు. ఎన్నోసార్లు దుష్యంత్ పేరు అక్కడ స్థానికంగా వినిపించింది. కొన్ని పులివెందుల్లోని కడపలోని కొన్ని స్ట్రాటజీస్ వర్కౌట్ చేయడంలో ఆయన పేరు వినిపించినా ఆఫ్ ఆన్ ఆఫ్ స్క్రీన్లోనే ఉన్నారు ఆయన, ఆన్ స్క్రీన్కి ఎక్కడా తీసుకురాలేదు. ఎందుకంటే అవినాష్ రెడ్డి వాళ్ళు దానికి అడ్డం పడతానే వచ్చారని చర్చ ఉంది స్థానికంగా.
సో మొత్తానికైతే ఇప్పుడు దుష్యంత్ని తెర మీదకు తీసుకురావాలని జగన్మోహన్ రెడ్డి భావిస్తూ ఉన్నారు. ఏదైతే పులివెందుల మున్సిపాలిటీ ఎన్నిక జరిగినట్లయితే పులివెందుల మున్సిపాలిటీ అభ్యర్థిగా దుష్యంత్ రెడ్డిని ప్రమోట్ చేయాలని జగన్ భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే అటువైపు నుంచి చూస్తే తన బా btech ravi భార్య ఆల్రెడీ మొన్న ఆమె జెడ్పీటీసీగా గెలిచింది. ఈరోజు ఆయన తమ్ముడిని కూడా, ఆయన బ్రదర్ని కూడా, btech ravi తన బ్రదర్ని రేపు పులివెందుల మున్సిపాలిటీ తరపున నుంచోబెట్టాలని కూడా చూస్తున్నారు. ఎలాగైతే వాళ్ళు పులివెందుల్ని ఒంటిమిట్టని కొట్టారో అంతకన్నా ప్రెషియస్గా పులివెందుల మున్సిపాలిటీని కొడదామని మీసాలు మెలేస్తూ ఉన్నారు btech ravi. ముందుగా చెప్పి చేస్తూ ఉన్నారు వాళ్ళన్నీ జగన్మోహన్ రెడ్డి లాగా దొంగ ఓట్లతో కాకుండా. సో అందుకే ఈరోజు కూడా లేటెస్ట్గా btech ravi మాట్లాడారు కూడా, పులివెందుల మున్సిపాలిటీ కొట్టి తీరుదాం, దుష్యంత్ అయినా లేకపోతే ఇంకో రుష్యంత్ అయినా అని చెప్పి చాలా డేర్ అండ్ డాషింగ్ ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. వైఎస్ఆర్సీపీ నేతలు ఇన్ని రోజులుగా ఎలా ప్రజాస్వామ్యబద్ధంగా అక్కడ ఎన్నిక చేశారో మేము కూడా అలాగే చేస్తామంటే ఆయన చాలా సటరిక్గా కూడా మాట్లాడుతూ ఉన్నారు. సో ఈ క్రమంలోనే అక్కడ దుష్యంత్ అయితే తన ఫ్యామిలీ సెంటిమెంట్ వర్కౌట్ అవుతుంది, తన తరపున అక్కడ రిప్రజెంట్ చేసినట్టు అవుతుంది. అవినాష్ కన్నా ఆయన కొంచెం యంగ్ కాబట్టి బెటర్ పనితీరు ఉంటుంది అని జగన్మోహన్ రెడ్డి అంచనా వేస్తున్నారు. btech ravi లాంటి ఒక సాలిడ్ పర్సనాలిటీకి చెక్ పెట్టాలి అంటే దుష్యంత్ రెడ్డే కరెక్ట్ అని కూడా జగన్మోహన్ రెడ్డి అంచనాలు వేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే త్వరలోనే పులివెందుల బాధ్యతలను కేవలం మున్సిపాలిటీ అభ్యర్థిగా నిలబెడటమే కాక పులివెందుల అసెంబ్లీ బాధ్యతలను కూడా, అంటే ఇది జగన్ జగన్మోహన్ రెడ్డి తరపున పర్సూ చేసేందుకు ఆ బాధ్యతలను కూడా దుష్యంత్ రెడ్డికి అప్పగిస్తారనే ప్రచారం జరుగుతోంది. రేపో మాపో జగన్మోహన్ రెడ్డి లండన్ నుంచి వచ్చిన తర్వాత అఫిషియల్గా పర్యటన నుంచి వచ్చిన తర్వాత ఏదైతే దుష్యంత్ రెడ్డికి సంబంధించిన ప్రకటన కూడా అఫిషియల్గా వెలువడుతోంది అనేది ఒక అంచనా. మరి దుష్యంత్ లాంటి ఒక వ్యక్తి బీటెక్ రవికి ఎంతవరకు చెక్ పెట్టగలరు అనేది కూడా మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.